హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీలో ఏం చూపించబోతున్నానంటే, ఇలా మసాలా అనేది ప్రిపేర్ చేసి గారెల్లో వేస్తే గారెల టేస్ట్ అనేది మరింత రెట్టింపు అవుతుంది. ఎప్పుడు గారె పిండి పట్టినా సరే నేను ఈ మసాలాని యాడ్ చేస్తాను. ఒక్కసారి చూసేయండి ఎట్లా ప్రిపేర్ చేయాలో ఈ మసాలా అనేది. మీకు చూపించడానికి మంచిగా వీలుగా ఉంటుందని చెప్పేసి, అప్పటికప్పుడు హడావిడి కూడా అవ్వకుండా ఉంటుందని చెప్పేసి నేను ముందే మసాలాకు కావాల్సిన అన్ని వస్తువులన్నీ ఒక ప్లేట్లో యాడ్ చేసి పెట్టుకున్నాను. ఏమేమి యాడ్ చేశానంటే, అల్లం ఒక 3 ఇంచుల వరకు, అల్లం ఎక్కువ ఉంటే మినపగారెలు చాలా బాగుంటాయి. అల్లం అదే కరివేపాకు ఫ్లేవర్ తగిలినా కూడా చాలా బాగుంటాయి. అల్లం 3 ఇంచులు, 4 పచ్చిమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, ఒక మీడియం సైజు ఉల్లిపాయలు ఒక 3 ఉల్లిపాయలు తీసుకున్నాను. అయితే ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులోకి జీలకర్ర 1 టేబుల్ స్పూన్, ఒక 3 ఇంచుల అల్లం వరకు యాడ్ చేసేసుకొని మెత్తగా ఫైన్గా గ్రైండ్ చేసేసుకోవాలి. ఫస్ట్ ఈ రెండింటిని గ్రైండ్ చేసుకోండి. ఇవి రెండు మెత్తగా అవ్వాలి. ఇవి రెండు మెత్తగా అయిన తర్వాత ఒక 4 పచ్చిమిర్చి, అలాగే సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు ఒక 2 ఉల్లిపాయలు, కొంచెం కరివేపాకు ఇంతవరకు యాడ్ చేసుకొని బాగా కచ్చాపచ్చాగా, అస్సలు మెదగనివ్వద్దు, జస్ట్ ఒక పల్స్ లాగా ఇవ్వండి, అసలు మెదగొద్దు. ఎంత కచ్చాపచ్చాగా ఉంటే పంట కింద గారి తినేటప్పుడు తగులుతుంది కదా, అంత టేస్ట్ అనేది వస్తుంది. మెత్తగా గ్రైండ్ అయితే పిండిలో మొత్తం కలిసిపోయి టేస్ట్ అయితే అస్సలు బాగోదు. చాలా బరకగా ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, చాలా బరకగా అంటే చాలా బరకగా ఉండాలి. బాగా బరగ్గా ఇలా ప్రిపేర్ చేసుకొని పక్కన ఉంచుకోండి. అయితే మనం గారెలు ఎప్పుడైతే వేస్తామో ఇంకో హాఫ్ అన్ అవర్కి అనంగా పిండిలో అప్పుడు ఇప్పుడు ఏదైతే మనం ప్రిపేర్ చేసిన మసాలా ఉందో అది యాడ్ చేసేసి బాగా ఏరియేషన్ అనేది లేకుండా అప్పుడే ఉప్పు కూడా అదే టైంలో, ఈ మసాలా ఎప్పుడు యాడ్ చేస్తున్నామో అదే టైంలో ఉప్పు ఈ మసాలా పిండిలో యాడ్ చేసేసి బాగా కలపాలి. అప్పుడు ఏరియేషన్ అనేది ఏమీ లేకుండా గారెలు అనేది చాలా కరకరలాడుతూ మంచిగా వస్తాయి. ఇందాక నేను కొత్తిమీర కూడా చూపించాను కదా, కొత్తిమీర కూడా చాలా ఫైన్గా కట్ చేసేసి పక్కన ఉంచుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇవి మొత్తం పిండిలో యాడ్ చేస్తాను. ఇంకో హాఫ్ అన్ అవర్ గారెలు వేస్తాను అనగా. అయితే పాలకూర ఉంటే గారెల్లో చాలా బాగుంటుంది. ఈ పాలకూర అయితే మన ఊరు నుంచి వచ్చింది. పాలకూర చాలా ఫ్రెష్గా కాస్తుంది అక్కడ, ఆర్గానిక్ పాలకూర. ఇది చూడగానే గారెలు వేయాలి, మంచిగా మసాలా ప్రిపేర్ చేసి అనిపించింది. అందుకని చెప్పేసి నేను మీకు కూడా యూజ్ అవుతుందిగా అని గారెల్లో మసాలా ప్రిపేర్ చేయటం అనేది చూపిస్తున్నాను. గారెల్లో పాలకూర మరీ ఎక్కువ ఏం వేయను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక చిన్న కప్పు, కాడలేమి రాకుండా ఆకు వరకు తీసుకొని ఒక చిన్న కప్పు వరకు బాగా వాష్ చేసేసి ఈ మసాలా ఉంది కదా, ఈ మసాలా వేసేటప్పుడు గారెల్లో వేసి బాగా కలుపుతాను.
మార్నింగ్ పిల్లల్ని పంపించేటప్పుడు హడావిడి లేకుండా పిండి పట్టి అప్పటికప్పుడు ఇబ్బంది పడకుండా నేను నిన్న సాయంత్రం, అనగా ఈరోజు గారెలు వేస్తాను అనగా నిన్న సాయంత్రం ఇడ్లీ బ్యాటర్ ప్రిపేర్ చేశాను. ఇడ్లీ బ్యాటర్ ప్రిపేర్ చేయడం కంటే ముందుగా నేను గారె బ్యాటర్ కూడా ప్రిపేర్ చేశాను. అదే గ్రైండర్లో ఇడ్లీ పిండి కూడా పడతాను. అయితే నిన్న సాయంత్రమే గట్టిగా ఇలా గారెపిండి అనేది పట్టుకొని ఉంచుకున్నాను. నేను పట్టు మినపప్పుతోటి ప్రిపేర్ చేశాను ఈ గారెపిండి అనేది. ఇట్లా గట్టిగా ప్రిపేర్ చేసేసి ముందు రోజు సాయంత్రమే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, అస్సలు ఆయిల్ అనేది పేల్చదు. ఏదైతే మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా ఉందో, నేను మార్నింగ్ లేవగానే ఈ గారెపిండి అనేది బయట పెట్టేశాను. బయట పెట్టేసి ఇంకొక హాఫ్ అన్ అవర్కి వేస్తాను అనగా ఈ మసాలా అలాగే కొంచెం ఉప్పు, పాలకూర మొత్తం కలిపి ఈ పిండిలో మొత్తం బాగా మిక్స్ చేసేసి కలుపుకోవాలి. కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. అప్పుడు ఆ హడావిడి అనేది ఏమి లేకుండా ఒకవైపు నూనె కూడా కాగుతూ ఉంటుంది కదా పొయ్యి మీద, మంచిగా క్రిస్పీగా గారెలు వేసేసుకోవచ్చు. కొంచెం రొటీన్గా కాకుండా కొత్తగా పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు స్నాక్స్కి కానీ లేకపోతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కానీ చాలా బాగుంటుంది. అయితే లాస్ట్ టైం ఒకసారి వీడియో అప్లోడ్ చేశాను, గారెల వీడియో. అప్పుడు అడిగారు, అసలు ఆయిల్ అనేది ఏం పీల్చకుండా ఇంత క్రిస్పీగా ఎలా కనిపిస్తున్నాయి అని అడిగారు. ఏం లేదండి, నేను మినపప్పునైతే ఒక 6 గంటల వరకు నాననిచ్చాను. మనకు వంటలు అయితే నార్మల్గా మనకు ఒక 4 గంటలు నానగానే గారెలకు పిండి రుబ్బేస్తూ ఉంటారు. కొంచెం టైం ఉంటుంది కదా మనకి, ఇంట్లో అంత హడావుడి ఏమి ఉండదు కాబట్టి నేను ఒక 6 గంటల వరకు అయితే పప్పును నాననిచ్చాను. అయితే 6 గంటల వరకు పప్పు నానిన తర్వాత బాగా వాష్ చేసేసుకొని గ్రైండర్కి వేసుకున్నాను. ఇప్పుడు ఈ గ్రైండర్లో వేసిన తర్వాత ఏంటంటే మనం వాటర్ అనేది వేయకూడదు. జస్ట్ ఒక మనం తీసుకున్న పప్పు ఏదైతే ఉంటుందో దాని క్వాంటిటీ తగ్గట్టు నేనైతే ఒక టీ గ్లాస్తో ఒక 3 గ్లాసులు, 3.5 గ్లాసుల వరకు తీసుకున్నాను పప్పుని. తీసుకున్నాను కాబట్టి ఒక అర గ్లాసు నీళ్ళ వరకు జస్ట్ స్ప్రింకిల్ చేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. చూస్తున్నారు కదా, జస్ట్ నార్మల్గా ఇలా గారెలు మృదువుగా రావాలంటే పప్పులో అసలు నీళ్ళు వేయకూడదు పట్టేటప్పుడు. ఒక్క అర గ్లాసు టీ కప్పుతో ఒక్క అర గ్లాసు వరకు జస్ట్ కొంచెం కొంచెంగా స్ప్రింకిల్ చేసుకుంటూ పిండిని అనేది మృదువుగా పట్టుకోవాలి, అంతే. టిప్ అనేది ఇక్కడ ఏం లేదు. అదే వాటర్ వేసారనుకోండి, మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలనుకున్నా సరే ఫ్రిడ్జ్లో పెట్టలేము. వాటర్ ఎక్కువ వేసి ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి పిండి పట్టేసి, అప్పుడు ఇంకా ఆయిల్ ఎక్కువ పీలుస్తుంది. ఒకవేళ ఫ్రిడ్జ్లో పట్టకుండా అప్పటికప్పుడు వేసినా సరే ఆయిల్ పీలుస్తుంది. జస్ట్ టిప్లా చెప్తున్నాను నేను. నేను తీసుకున్న 3 గ్లాసులకి, 3.5 గ్లాసులకి ఒక అర గ్లాసు టీ, అర టీ కప్పు వరకు నాకు పట్టాయి ఇక్కడ నీళ్ళు అనేది. అంతే, అంతకు మించి ఎక్కువ వేయకుండా గట్టిగా మృదువుగా పిండి పట్టుకొని ఫ్రిడ్జ్లో ఉంచేసుకొని ముందు రోజు నైటే ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో ఉంచేసుకొని గారెలు వేసుకోవచ్చు, లేదా అప్పటికప్పుడు పట్టి గారెలు వేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, గారెల టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా మసాలా ప్రిపేర్ చేసేసి గారెలు వేయటం చాలా అంటే చాలా బాగుంటాయి.
నేనైతే యాక్చువల్గా ఒకవైపు ఇడ్లీ పెట్టాను. ఇడ్లీ అనేది బ్రేక్ఫాస్ట్ కింద పెట్టాను. ఈ గారెలేమో లంచ్కి కానీ అట్లా బాగుంటాయని చెప్పేసి లంచ్కి అయితే పెట్టేశాను. చూస్తున్నారు కదా, చాలా క్రిస్పీగా మంచిగా కాలుతున్నాయి గారెలు. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో కొత్త కొత్త టిప్స్ తోటి కొత్త కొత్త రెసిపీస్ అనేది అప్లోడ్ చేయబోతున్నాను. Thanks for watching. మీరు చూస్తారని కొన్ని పిక్స్ అప్లోడ్ చేశాను నేను. గారెలు ఎంత మృదువుగా వచ్చాయని ఒక్కసారి చూడండి, చాలా బాగున్నాయి కదా. గారెల్లోకి అల్లం చట్నీ అలాగే పల్లి చట్నీ అనేది ప్రిపేర్ చేశాను. పల్లి చట్నీ మీకు చూపిస్తున్నాను ఇక్కడ.